ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, యేసుక్రీస్తు ప్రభు మనకి ఎన్నో మేలు చేశాడు. ఆ చేసిన మేళ్ళన్నీ చాలామంది ఏం చేస్తారంటే మర్చిపోతారు. మర్చిపోయి మునుపు ఎలా ఉన్నావో ఆ స్థితి అంతా మర్చిపోతారు. మునుపు నువ్వు దరిద్రతలో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు, రోగంలో ఉన్నప్పుడు, అప్పుల్లో ఉన్నప్పుడు ప్రభు నిన్ను దర్శించి అవన్నీ తొలగించిన దేవాదేవునికి నువ్వు ఎలాగ ఉండాలా? కృతజ్ఞతాభావం కలిగి నా బ్రతుకాలం అంతా నా నిన్ను స్తుతిస్తాను నాయన, నిన్ను ఆరాధిస్తాను ప్రభు, నిన్ను ఘనపరుస్తానని ఒక మంచి తీర్మానం కలిగి నీ జీవిత కాలం అంతా ఆ ప్రకారంగా నడవాలి. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. నూట మూడవ కీర్తన రెండవ వచనం, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము, దేనిని మరువకుమని కీర్తనకారుడు అంటున్నాడు. ఎందుకంటే గొప్ప మేలులు చేశాడు. కొంతమంది అంతటితోనే సరిపెట్టుకొని తృప్తి పొంది అక్కడికే స్టాప్ చేసేస్తారు. కానీ నువ్వు కృతజ్ఞతాభావం కలిగి అలాగ ఉంటే గనక ఇంకా ఎన్నో చేయబోతున్నాడు. ఎన్నో నీ కోసం దాచి ఉంచిన ఆశీర్వాదాలన్నీ నీ కోసం ఓపెన్ చేస్తాడు. ఒక చిన్న బాబట స్కూల్లో గ్రౌండ్లో ఆడుకుంటున్నాడు. ఆడుకుంటా ఉన్నప్పుడు అతనికి ఒక పర్సు దొరికింది. అది దాంట్లో తెరిచి చూస్తే చాలా డబ్బు ఉంది. అది అలాగే జేబులో పెట్టుకున్నాడు. పెట్టుకున్నప్పుడు అంతలోకి ఒక మనిషి వచ్చి అక్కడ వెతుకుతా ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, ఆ స్కూల్లో లెక్చరరే. సార్ ఏంటి వెతుకుతున్నారంటే నా పర్సు పోయింది, నీ పర్సు నాకు దొరికింది సార్ అని అతనికి ఇచ్చినప్పుడు thanks బాబు అని చెప్పి సంతోషంగా లెక్చరర్ లోపలికి వెళ్ళిపోయాడు. కానీ ఈ బాబు కొంతసేపు ఉన్నాక క్లాస్ రూమ్కి వెళ్ళిన తర్వాత క్లాస్ రూమ్లో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమని? ప్రభువా, నేను స్కూల్ ఫీజు కట్టాలి, మా ఇంట్లో అయితే డబ్బులు లేవు, మా అమ్మకు మా నాన్నకి పనులు లేవు, ఎలాగైనా నువ్వే సహాయం చేయని ప్రార్థన చేస్తూ ఉంటే పర్సు దొ దొరికిన ఆ వ్యక్తి ఆ మాట విన్నాడు. ఇతనికి ఇంత కష్టం ఉన్నప్పుడు నా జేబులో ఉన్న ఆ డబ్బులు తీసుకొని దొరకలేదని చెప్పొచ్చు కదా, కానీ మంచి మనసు కలిగి తిరిగి నాకు ఇచ్చాడు చూడు, ఈ బాబు మంచితనానికి మరి ఏదో సహాయం చేయాలని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరి అందరినీ పిలుస్తూ ఉన్నారు స్కూల్ ఫీజు కట్టమని, ఈ బాబుని మాత్రం పిలవట్లేదు. కారణం ఏంటని మేడం దగ్గరికి వెళ్ళి అడిగాడు. నీ ఫీజు నువ్వు పర్సు దొరికి ఏ ఏ సార్కైతే పర్సు తిరిగి ఇచ్చావో ఆయన నీ స్కూల్ ఫీజు అంతా కట్టేశాడు. ఈ సంవత్సరంది కాదు, పది సంవత్సరాలకు కావాల్సిన ఫీజు అంతా కట్టేశాడు. చూడండి, ఈ అబ్బాయి చేసిన చిన్న మేలును ఆ సార్ మర్చిపోకుండా తిరిగి లిఫ్ట్లో ఎంత సహాయం ఈ అబ్బాయికి వచ్చింది చూడండి. చాలామంది దొరికింది దొరికినట్టుగా జేబులో పెట్టుకొని అబద్ధాలు ఆడేస్తూ ఉంటారు. అది ఎంత మాత్రం తగదు. ఎప్పుడైతే మనస్ఫూర్తిగా యథార్థత కలిగి జీవిస్తావో ప్రభు నిన్ను చూస్తూ ఉంటాడు. ఆ మేలు తిరిగి ఒకంతగా నువ్వు చేస్తుంటావు, పదంతలుగా మరలా నీకు తిరిగి వచ్చేలా చేసేలా చేసే దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు. ఈరోజు యథార్థతను కోల్పోకు, ఆయన చేసిన మేలులో ఏ దాన్ని కూడా మర్చిపోకు.
నీకెన్నో చేశాడు, నువ్వు కూడా తిరిగి అనేకులకు మేలు చేసే విధంగా నువ్వు మనసు కలిగి ఉంటే పరలోకమైన ఆశీర్వాదాలు, ఆ గొప్ప మేలులు ప్రభు నీ ఇంటి మీద కుమ్మరిస్తాడు. ఇప్పుడు ఈ చిన్న బాబులాగా నువ్వు కూడా ఉంటే అలాంటి కృప ప్రభు మీ అందరికీ అనుగ్రహించి కృప చూపును గాక. ఆమేన్. మీ అందరి కోసం చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడానికి స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఆ చిన్న బాబు చేసిన మేలులాగా ప్రతి ఒక్కరికి అట్టి మనసును అనుగ్రహించు. కష్టం వచ్చిందని, దుఃఖం వచ్చిందని దొంగతనం చేసే కాకుండా, అబద్ధాలు చెప్పేవారుగా కాకుండా, ప్రభువా మేలు చేసి నీ దగ్గర నుంచి పొందే ఆ మేలులు అనుభవించుటకే కృప చూపమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.